హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే గ్యాస్ అయిపోయింది. అందుకని చెప్పేసి కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా అన్నం అయితే చేసుకుంటున్నాం అన్నమాట. మా హాయ్ చెప్పు. ఇగో ఉడుకుతాంది బియ్యం అయితే ఇప్పుడు. పగ కంటికి అస్సలు కావట్లేదు అబ్బా, అందుకని దూరంగా ఉన్నాం. మమ్మీనే చేస్తాంది, నేను అస్సలు దగ్గరకు పోవట్లే అన్నమాట. ఈ కట్టెల పొయ్యిలో ఒక్కరోజు చేయనీకి ఇట్లా అనిపిస్తే ఇంకా రోజు చేసే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో దేవునికి ఎరకన్నమాట, నాకైతే తెలియదు. అస్సలు కావట్లే, అసలు ముందుకే పోవట్లేదు. నేనైతే మమ్మీని చేస్తుంది. కట్టెల పైకి పైబడి మా అమ్మమ్మ కూడా లోపలే ఉంది, ఇంకా బయటికి కూడా రాలన్నమాట. పాప మమ్మీ చేస్తుంది ఒకటే. ఇంకా మాకు గ్యాస్ ఇంకా రావడానికి ఇంకా రెండు మూడు రోజులు పడుతుంది. ఇంకా మాకు చేయగానే వెంటనే రాదన్నమాట.
సింగల్ గ్యాస్
ఇంకా సింగిల్ గ్యాస్ కదా, ఆల్రెడీ మేము బుక్ చేసినాము, కానీ రావడానికి కొంచెం లేట్ అవుతుంది అని చెప్పినారు.
అదే తెచ్చేసికి కమ్మి ఉండరు జనము, లేబర్ లేరు.
అక్కడ ఎక్కువగా వర్కర్స్ ఎవరు లేరు ఇప్పుడు, ఇంకా రెండు మూడు రోజులు లేట్ అవుతుంది అని చెప్పినారు.
ధనిలు సూర్లు పోయిండారంట, ఇద్దరే ఉండారంట. ఫోన్ చేసింది, వస్తుంది రేపు సాయంకాలం వస్తుంది అని చెప్పినారు.
అందుకని చెప్పేసి ఇంకా పస్తులు ఎన్ని రోజులు అని చెప్పేసి హోటల్లో తినేకవుతుంది. ఇంకా హోటల్లో ఎందుకని చెప్పేసి ఇంకా హోటల్లో తింటే డాడీకి సరిగ్గా మళ్ళా హెల్త్ ప్రాబ్లం వస్తుంది, ఇంకా ఆయనకైతే అస్సలు పడదనమాట. అందుకని చెప్పేసి ఇట్లా చేస్తా ఉన్నాం అనమాట. ఒక్కరోజుకే అస్సలు కావట్లేదు, ఇంకా రెండు మూడు రోజులు దీంట్లోనే అంటే చాలా కష్టం. చూడాలి, ఇంకా చెప్పినాం తొందరగా తీసుకొని రానా అని చెప్పేసి చూస్తాం ఏం చేస్తారో. అస్సలు గాలికి మంట సరిగ్గా రావట్లేదు, ఎక్కువ పొగే వస్తుంది, కంటికి ఎక్కువగా తగులుతుందబ్బా. పాపం మా అమ్మ ఎట్లా చేస్తుందో ఏం పాడో. ఈ బియ్యం ఎంతసేపటి నుంచి ఉడుకుతా ఉంది పాపం, గాలికి సరిగ్గా మండట్లేదు అన్నమాట. మా పైస అయిపో పాపం మా అమ్మ పాప మా పగలకుకొని ఉంది. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మని చేయంటే ఇప్పుడు వచ్చింది బయటికి, ఇంతసేపు లోపలే ఉండి. ఆమెకైతే అలవాటు ఉంటుంది కదా, పాపం మా అమ్మకి ఏం అలవాటు ఉంది. సో చేయమంటే ఎట్లా చూస్తుందో. ఓ వామ్మో, గాలికి అసలు అది ఆరిపోయేలాగా ఉంది అసలు మంట మొత్తం. ఇది ఇంకెప్పుడు ఉడికేది, ఇంకెప్పుడు అన్నం అయ్యేది ఈ రకంగా ఉడికితే. ఏం పని చెప్పినా చేస్తా కానీ ఇలా అన్నం గంజి ఉంచంటే మాత్రం అస్సలు ఉంచను. ఎందుకంటే ఒకసారి చేతుల మీద వేసుకున్నా కనుక ఆ దెబ్బ ఇంకా మర్చిపోలేదు. నాకైతే చాలా భయం అబ్బా. అయినా నేను కుక్కర్లో చేస్తా కదా, ఇలా అలవాటు లేదు. ఇటు అలవాటు ఉన్నా కూడా చేయను అనమాట, ఎందుకంటే భయం ఎప్పుడు చేతుల మీద వచ్చేస్తా అని చెప్పేసి. హాయ్ అండి, అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడైతే కూరకని చెప్పేసి ఇంకా టమాటా రసం చేద్దామని చెప్పేసి పెట్టింది. ఇదిగోండి ఉడుకుతున్నాయి. ఈ పొయ్యిలో చేస్తే గిన్నెలన్నీ ఇలా నల్లగా బొగ్గులా అయిపోతాయి, వీటిని తోమేకే పెద్ద కష్టం అన్నమాట. అందుకే నేను పొయ్యిలో చేయడానికి అస్సలు ఇష్టపడను.
మా డాడీ ఇప్పుడే వచ్చి కూర్చున్నారు. చేసిన పనికి హార్ట్ నాకు చేతిలోకి వచ్చినంత పని అయింది. ఒక్కసారికి ఇది నాకు ఎంత భయం వేసిందో తెలుసా అండి. మా డాడీ రాగానే ఇది అక్కడ చనిపోయింది, మన వైట్ కుక్క చనిపోయింది అని అరుస్తున్నారు. ఆ ఇందాక బాగుంది కదా, అప్పుడే చనిపోయిందా ఎందుకు అంటే ఇది అక్కడ మట్టిలో అక్కడ కనిపిస్తుంది కదా, అంత దూరంలో పడుకునేసింది. అవు నేను పోయి చూస్తూ బ్లాకీ బ్లాకీ అని అరుస్తాను, అస్సలు లేవట్లేదు. ఇంకా వీటికి ఓనర్స్ అయితే ఊరు వెళ్ళిపోయారు. వీటికైతే అస్సలు ఫుడ్ లేదన్నమాట మార్నింగ్ నుంచి. అందుకని చెప్పేసి పాపం సుస్తయింది అనుకుంటాను. అందుకని చెప్పేసి నీరసంగా అని చెప్పి అక్కడ పడుకునేసింది. అసలు దానికి లేవడానికి కూడా కాలే. ఏ వీళ్ళైతే చనిపోయింది చనిపోయింది అంటున్నారు. ఇంత బాగుంది కదా ఎట్లా చనిపోయింది అనుకున్నా. మొత్తానికి అయితే పాపం పిచ్చిది. నాకు ఒకసారికి అయితే కంగారు అయిపోయింది. మళ్ళీ లేపించి నీళ్ళు పోసి లేపించాను అనమాట. మొత్తానికి లేపించి సరే అని చెప్పేసి ఇంకా అన్నం చేసింది కదా దాన్నే తీసుకొని వచ్చి పాలు తీసుకొచ్చి ఇంకా పాలు అన్నం అయితే కలిపి పెట్టినాం. నేను చక్కగా తినేసి ఇక్కడైతే కూర్చుంది. ఇంకా మా పిల్లి పాపం ఇది కూడాను మాతో పాటు పస్తులుంది.
ಅದೇ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ
ఇది కూడా ఇప్పుడు పాలన్నం తిని ప్రశాంతంగా కూర్చుంది. ఇప్పుడు కాస్త
ಅದಕ್ಕೆ
ప్రాణం చల్లబడినట్టుంది పాపం. ఎవరికైనా ఆకలి ఆకలే కదా, మనిషికి మాత్రమే ఉంటుంది ఆకలి, పాపం వాటికి ఉంటుంది కదా. నాకైతే ఒక్కసారికి హార్ట్ చేతిలోకి వచ్చినంత పని అయింది దాన్ని చూసి. మళ్ళా ప్రశాంతంగా అన్నం తిని నీళ్ళు తాగి ఏం చక్కగా ఆడకంటాంది. మాకేమో చీకటి పడిపోతుంది. ఈ కూరలు చూస్తే ఇంకా కాలా. వీళ్ళు ముచ్చట్లు చెప్పుకుంటున్నారు, ఎప్పుడు అయ్యేది ఇంకెప్పుడు తినేది అని చెప్పేసి. చీకటి పడక ముందే కావాలని దేవుని అయితే కోరుకుంటానబ్బా నేనైతే. చీకటి అయితే ఇంకా దోమలతో వామ్మో అస్సలు పడలేము. ఇందుకే పగ వస్తుంది కదా, దోమలు ఎక్కడొస్తాయి అక్క అని అడగొచ్చు. చెట్లు ఉన్నాయి కదా, ఇంకెక్కువ దోమలు ఉంటాయి అన్నమాట మా ఇంటి దగ్గర. నేను చెట్లు పెట్టుకున్నా ఎక్కువగా, అందుకని చెప్పేసి దోమలు వస్తాయి అన్నమాట. పొగలో కూడాను టీ కావాలంట. ఈ బోకులు చూసినారు ఎట్టయిపోయిందో. ఆహా, దీన్ని కడిగేకి ఎలా ఉంటుందో మీరే ఊహించుకొని. ఇలాంటిటప్పుడు దీంట్లో మళ్ళీ ఇప్పుడు టీ వేరే పెట్టాలంట దీంట్లో పోపెట్టడానికి. ఎర్రగడ్డలు, కరివేపాకు, ఆవాలు, తెల్లగడ్డలు, జీలకర్ర, మిరియాలు మొత్తం వేసి పోపెడుతుంది అన్నమాట రసానికి.
తెల్లగడ్డలు, మిరియాలు, జీలకర్ర.
ఇది ఇంట్లో గ్యాస్ మీద అయితే నీట్గా పద్ధతిగా చేసుకునే వాళ్ళం. ఇక్కడైతే ఇంకా గాలికి పొగకి అస్సలు కావట్లేదు. తోచింది వేసి చేస్తా ఉంది. అయినా టేస్ట్ బాగానే ఉంటుంది. ఎందుకంటే నార్మల్గా చేసినప్పుడే మా అమ్మ మా అమ్మ టేస్ట్ అమృతం. ఈ కట్టెల పై మీద ఇంకొంచెం టేస్ట్ పెరిగింటుందని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. ఇదే అండి మా ఇల్లు. మాకు వాటర్ అస్సలు సరిపోవట్లేదు అని చెప్పేసి ఇలా పెద్ద ట్యాంక్ పెట్టుకోవాల్సి వచ్చింది. ఇంత పెద్ద ట్యాంక్ ఉన్నా కూడా మాకు అస్సలు వాటర్ సరిపోవట్లేదు ఇప్పటి కూడాను.
మీలో ఎవరికన్నా మా హోమ్ టూర్ చేయాలని చెప్పేసి మీకు అనిపిస్తే కామెంట్ చేయండి, వీలైతే చేద్దాం. బయట వచ్చి ఇలా ఉందన్నమాట. ఇక్కడే మేము ఏదన్నా బోకులు తోమాలి, సామాన్లు కడగాలి అంటే ఇక్కడే. ఇంకా బట్టలు ఏమన్నా ఉంటే మేము లోపల మిషన్లోకి వేసేస్తాం అన్నమాట. మాకు ఇక్కడ బాగుంది. తర్వాత ఇంట్లోకి తీసుకొచ్చి ఇంకా చక్కగా ప్లేట్లోకి అందరూ వేసుకొని నలుగురు కూర్చుని చక్కగా భోజనం అయితే చేసేసాము. ఇంక ఈరోజు మా ఇంట్లో డిన్నర్ ఇదన్నమాట. మీరు ఏం తిన్నారో కామెంట్ చేయండి, వీడియోకి అయితే లైక్ చేయండి, ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అసలు వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియోస్కి లైక్ చేయట్లేదు, లైక్ చేయొచ్చు కదా ఒక చిన్న లైక్. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. ఇంకా మొత్తానికి ఇంత బాగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడు మేము గ్యాస్లో చేసుకుని తింటాం కదా, దానికన్నా ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకుని తినే టేస్ట్ చాలా బాగుంది. అందుకే పల్లెటూరులో అంత ప్రశాంతంగా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. మీరైతే లైక్ చేయండి.